రీసెంట్ టైమ్స్లో పిల్లలకి తల్లిదండ్రులు ఏది మంచి ఏది చెడు అనే విషయాన్ని పదే పదే కనుక చెప్పకపోతే కనుక తల్లిదండ్రులు తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవాల్సిన సందర్భాలు ఏర్పడతాయి. రీసెంట్గా నంద్యాల జిల్లాలో జరిగినటువంటి తొమ్మిదేళ్ల బాలికను ఒక ముగ్గురు పిల్లలు, పదిహేను పన్నెండేళ్ల వయసున్న ముగ్గురు పిల్లలు రేప్ చేసి చంపేశారు. గ్రౌండ్లో ఆడుకుంటున్న పిల్లల్ని తీసుకెళ్ళి ఈ ముగ్గురు రేప్ చేసి అత్యంత దారుణంగా అది ఎక్కడ బయటకు వస్తుందా అని చెప్పి చంపేయడం జరిగింది. సో పోలీసులు ఆరా తీస్తే చేసింది ఎవరా అని ఈ ముగ్గురు పేర్లు బయటకు వచ్చాయి. సో ఈ ముగ్గురిని అరెస్ట్ చేసి అవన్నీ ఎక్కడ పెట్టారు అని అడిగితే దగ్గర దగ్గరగా ఒక పది రోజులు పోలీసులను ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువు నీళ్ళు తాగిచ్చి చివరికి వీళ్ళు పోలీసులకి నిజం చెప్పారు. రేప్ చేసి చంపిన తర్వాత భయం వేసి ఆ విషయాన్ని తల్లిదండ్రులకు చెప్పితే తల్లిదండ్రులు పిల్లలు చేసిన తప్పును కవర్ చేయడానికి ఇంకొక తప్పు చేశారు. ఆ విషయం బయటకు వస్తే పిల్లల జీవితం ఎక్కడ పాడైపోతుందో అని చెప్పి ఆ రేప్ చేసి చంపేసిన చిన్న పిల్లని ఒక రాయి కట్టి నీటిలో పాడేశారు. దాదాపు పది రోజుల తర్వాత ఆ అమ్మాయి శవాన్ని బయటికి తీశారు. నిజంగా పిల్ల తల్లిదండ్రుల ఏడుపు చూస్తే కనుక అది చెప్పలేని శిక్ష. అది ఎవ్వరికి రాకూడదు అసలు. అది చెప్పలేని శిక్ష, ఎవ్వరికి రాకూడదు లైఫ్లో. ఇదొకటే కాదు, రీసెంట్ టైమ్స్లో ఇలా చాలా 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 జరుగుతూనే ఉన్నాయి. గతంలో నేను రాఖీ సినిమా చూసినప్పుడు ఏంటి వీళ్ళు ఇంత మరీ ఇంత ఘోరంగా అమ్మాయిల పైన రేప్ చేస్తున్నట్టు చిత్రీకరించారు, ఇట్లా జరుగుతాయా ఏంటి అనుకునేవాడిని. నిజంగా లిటరల్గా అందులో చూపించింది నిజం. మనిషి రూపంలో ఉండే మానవ మృగాల మధ్యన బ్రతుకుతున్నాం మనం. ఇంకా మీకు భయంకరమైన ఒక విషయం చెప్పనా? పశ్చిమ గోదావరి జిల్లాలో గ్రామంలో ఒక గేదెని నాలుగు కాళ్ళు కట్టేసి కొంతమంది రేప్ చేశారు. ఆ విషయం కూడా న్యూస్ ఛానల్ ద్వారా వెలుగులోకి వచ్చింది. ఎంత నీచమైన స్థాయికి దిగజారిపోయి ఉంటే మనుషులు అట్లాంటి పని చేస్తారు. ఈ పిల్లల్ని అసలు మీకు అలా చేయాలని ఎందుకు అనిపించింది అని అడిగితే ఫోన్లో వీడియోస్ చూసి నేర్చుకున్నాం అని చెప్పారంట. నిజంగా తల్లిదండ్రులు ఇప్పుడున్న జనరేషన్కి ఎయిత్ క్లాస్ వాళ్ళకి, నైన్త్ క్లాస్ వాళ్ళకి, టెన్త్ క్లాస్ వాళ్ళకి ఫోన్లు అనేది విపరీతంగా అలవాటు చేసాం. సొంతంగా వాళ్ళకి ఒక ఫోన్ కొనిచ్చేస్తున్నాం. వాళ్ళకి పర్సనల్గా ఒక ఫోన్, ఫోన్తో వాడు ఏం చేస్తున్నాడో, ఏం చూస్తున్నాడో, వాడి చుట్టూ ఉన్న ఫ్రెండ్స్ ఎట్లాంటి వారు, ఇవేం పట్టించుకోవట్లేదు అసలు. వాడికి ఫోన్ కావాలన్నాడు, ఫోన్ కొనిచ్చేసాం, అయిపోయింది. చెత్త వీడియోస్ అన్నీ చూసి ఇట్లాంటి అఘాయిత్యాలకు పాల్పడుతున్నారు. నిజంగా ఇందులో పిల్లలది ఎటువంటి తప్పు లేదు. ఈ ఏజ్లో మీరు ఏది నేర్పిస్తే అదే నేర్చుకుంటారు.
చెడు నేర్పించారనుకో చెడు వైపే వెళ్తారు, మంచి నేర్పిస్తే మంచి వైపే వెళ్తారు. ఒక ఏజ్ వచ్చేసిన తర్వాత వాళ్ళు ఏదైనా తప్పులకు పాల్పడుతున్నారంటే తల్లిదండ్రులు చేసేది ఏం లేదు. ఇంత చిన్న ఏజ్లో ఇంత ఘోరమైన అఘాయిత్యాలకు పాల్పడుతున్నారంటే తల్లిదండ్రులను ఏమనుకోవాలి అసలు? ఇదొక్క ఇన్సిడెంటే కాదు, మైనర్ ఏజ్లో ఉన్న పిల్లలు రేపులు చేసిన ఇన్సిడెంట్లు చాలా బయటకు వచ్చాయి ఈ మధ్యన. అవన్నీ చూస్తూ ఉంటే అసలు ఆడపిల్లలకి అసలు సెక్యూరిటీ లేదు, చాలా భయం వేస్తుంది. ఆడపిల్ల ఉన్న కన్న తల్లిదండ్రులు తన పిల్ల ఇంటికి వచ్చేదాకా గుండెలు చేతిలో పట్టుకుని బతకాల్సి వస్తుంది. ఆ స్టేజ్లో ఉన్నాం మనం. ఒక్కసారి కనుక పిల్లలు కనుక ఏ న్యూడ్ వీడియోలకో ప్రోన్ వీడియోలకో కనుక ఎడిక్ట్ అయితే కనుక రోజు రోజుకి వాళ్ళ వ్యక్తిగత ప్రవర్తన దిగజారిపోతూ ఉంటుంది. సో దాన్ని మనం పసిగట్టాలి. వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏ పని చేస్తున్నారు, అసలు మంచి విషయాలు నేర్చుకుంటున్నారా, చెడు విషయాలు నేర్చుకుంటున్నారా, ఎటువైపు వాళ్ళ ఆలోచన ఉంటుంది, చుట్టూ తిరిగే ఫ్రెండ్స్ ఎట్లాంటి వాళ్ళు, వాళ్ళ ద్వారా వీళ్ళు ఏమన్నా చెడు మార్గాల్లోకి వెళ్తున్నారా, ఇట్లాంటివి ఏమీ లేదు. స్కూల్కి పంపామా, ఫీజులు కట్టామా, వీడికి కావాలంటే ఫోన్ కొనిచ్చామా, ఆడి ఇష్టం వచ్చినట్టు వాడిని వదిలేస్తారు. ఇంకా ఇట్లాంటి ఏమైనా సంఘటనలు జరిగితే మళ్ళీ వాళ్ళని కవర్ చేయడానికి ఏదో తప్పు తల్లిదండ్రులే చేస్తున్నారు. మీరు చాలా విని ఉంటారు, మద్యం మత్తులో అమ్మాయిని రేప్ చేశాడు, గంజాయి మత్తులో అమ్మాయిని రేప్ చేశాడు. ఇది ఖచ్చితంగా తప్పు. మద్యం మత్తులో రేపు ఎందుకు చేస్తున్నాడు? ఆ అమ్మాయి దగ్గర బంగారం లేకపోతే డబ్బు ఏదైనా ఉంటే దోచుకుని వెళ్ళిపోతాడు లేదా. అవేమీ చేయకుండా వాడు రేపులకే పాల్పడుతున్నాడంటే కనుక వాడు ఖచ్చితంగా చెడు విషయాలు, చెడుకు సంబంధించిన ఏమన్నా చూసి ప్రభావితం అయ్యే ఉంటాడు ఖచ్చితంగా. పదే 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 తప్పుడు వీడియోలు కనుక చూస్తూ ఉంటే కనుక మన కళ్ళ ముందు చిన్న చిన్న భావోద్వేగాలను కూడా మనం కంట్రోల్ చేసుకోలేం. తప్పుడు పనులు చేసే ఆలోచనలోకి మన బ్రెయిన్ వెళ్ళిపోతుంది. సో ఖచ్చితంగా అప్పుడు మనం తప్పు చేస్తాం. తల్లిదండ్రులు ప్రతి విషయాన్ని, ప్రతి చిన్న విషయాన్ని పిల్లలకి చెప్పాలి. ఫోన్ కొనివ్వటం, వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు వదిలేయటం. ఎయిత్ క్లాసు నైన్త్ క్లాసు పిల్లలకి ఇన్స్టాగ్రామ్లు, ఫేస్బుక్లు, వాట్సాప్లు, ఇందులో ఈ నానా దరిద్రం అంతర్లోకి దిగిపోయి ఉంటారు మొత్తం. సో ఎవరితో ఏం చాట్ చేస్తారో ఏం చేస్తారో కూడా తెలియదు. ఇన్స్టాగ్రామ్ పని ఏంటి? నైన్త్ ఎయిత్ చదివే పిల్లలకి ఇన్స్టాగ్రామ్ పని ఏంటి? వీడియోలు పెట్టకపోతే కుదరదా వాళ్ళతో? వీడియోలు చేయకపోతే బతకలేరా? తల్లిదండ్రులుగా మీరేం చేస్తున్నారు? వాడు వెళ్ళి ఎవరినో కెలుగుతాడు అక్కడ, అదంతా నానా రచ్చ అవుతుంది. ఆ తర్వాత మీ ఇంటి పరువు రోడ్డును పడిన తర్వాత అప్పుడు రియాక్ట్ అవుతారు, అయ్యో నేను ఇలా చేసి ఉండకూడదు, ముందు నుంచి పసిగట్టి ఉండాలి, ముందు నుంచి చూసుకుంటూ ఉండాలి, ఇట్లా అనుకోవటం ఎందుకు? అసలు ఫోన్ ఇవ్వటం ఎందుకు వాడికి? చక్కగా గేమ్స్ ఆడిపించండి బయటికి తీసుకెళ్ళి. ఇక్కడ గ్రౌండ్కి వెళ్ళి గేమ్స్ ఆడుకుంటే పిల్లలు ఇప్పుడు లేరు. ఇరవై నాలుగు గంటల ఫోనే, ఆడితే గేములు, లేకపోతే యూట్యూబ్ వీడియోస్, లేకపోతే ఈ ఇన్స్టాగ్రాము, ఈ చెత్త చెదారం ఇందులోనే ఏడుతూ ఉంటారు ఎప్పుడైనా చిన్న చిన్న పిల్లలు. ఏమన్నా అంటే మా మాట వినరండి. ఎందుకు వినరు?
ఎందుకంటారు పిల్లలకి ఈ ఏజ్లో నువ్వు ఎంత గట్టిగా పట్టుకుని చెప్తే అదే వాళ్ళ బ్రెయిన్లోకి వెళ్తుంది. మనకు సామెత ఉంది, చిన్నగా ఉన్నప్పుడు వంచలేనిది పెద్ద ఎదిగిన తర్వాత నువ్వు చేసేదేమి ఉండదు, నీ పరువు పోగొట్టుకుంటాం తప్ప. మైనర్ ఏజ్ పిల్లలు ఇలాంటి తప్పులకి పాల్పడుతున్నారంటే ఖచ్చితంగా దానికి కారణం తల్లిదండ్రులే. దానికి బాధ్యత వహించాల్సింది తల్లిదండ్రులే.